Welcome to RK Telugu TV.
Modi గారి నాయకత్వంలో అభివృద్ధిని మంత్రంగా తీసుకుపోతున్నాం. మీ ఉడత బెదిరింపులకు బెదిరేవాడు ఎవరు లేరు ఇక్కడ. ఇంకొక విషయం ఏమంటే, కేవలం కేవలం మీరు రాజకీయం కోసం మీ సొంత ఆరాటంగా కనిపిస్తుంది తప్ప అది ఏదన్నా కానీ నీటి కోసమో లేకపోతే పోరాటం కోసమో కాదని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, ఎవరి కోసం ఎవరు పోరాడుతున్నారు, ఎవరి కోసం ఈ డ్రామాలు, ఎవరి కోసం ఈ బంధులు ఎందుకు చేయాలా? బంధు మీకు దేనికి చేయాలి బంధు? ఎమ్మిగనూరుకు ఆర్టీఎస్ రైట్ కెనాల్ పోతా ఉంటే మీరు అడ్డుకున్నారా? ఎమ్మిగనూరుకు టెక్స్టైల్ పార్క్ తరలిపోతా ఉంటే మీరు అడ్డుకున్నారా? ఎమ్మిగనూరు ఈరోజు జాతర సందర్భంగా రోడ్ల మీద రోడ్లు మళ్ళీ అన్ని మొదలుపెట్టి చర్చి దగ్గర ఉండే రోడ్డును ప్రారంభించి ఇదే ఆర్టీసీ బస్ స్టాండ్ లో ఈరోజు 17 బస్సులు తీసుకొని వచ్చి ఆ ఒక్క బస్సు కూడా రాకపోతే అభివృద్ధికి ఏ ఒక్క రోజు కూడా సహకరించని మీరు దేనికోసం చేయాలా? ఈ యొక్క చిన్న చిన్న అంటే వారు వయసులో పెద్దవారు, వయసులో పెద్దవారు అనేటువంటి వారి యొక్క విషయంలో ఈ వయసులో చిన్నగుండి ఈ పక్కన ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి పనికి మన రాజకీయానికి ఆఖరికి మీకు టికెట్ కూడా రాకుండా పోయింది పరిస్థితి. మీరు వాళ్ళని నమ్ముకొని మళ్ళీ ఈ రోజు వచ్చి నేను నేను అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ చేసేటువంటి మాటలు మీకు టికెటే రాకుండా. ఇప్పుడు ఇంకొక ప్రశ్న అడిగారు, సింహం సింగిల్ గా వస్తుందని చెప్పి. కీర్తిశేషులు నా తండ్రి BV మోహన్ రెడ్డి గారు ఒకడే, ఆయన కొడుకు జయనాగేశ్వర రెడ్డి ఒకడే. సింహం ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మా కుటుంబ సభ్యులు, నాకు కుటుంబ సభ్యులు ఎవరంటే ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మిగనూరు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, అదే రకంగా ఉన్నటువంటి అగ్ర కులాల్లో ఉన్నటువంటి మా సోదరులందరూ కూడా ఈరోజు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు పోలీసులు లేరు, చుట్టుపక్కల ఉంటే నేను చెప్పాను, అయ్యా మీరు నడవద్దని చెప్పి సింగిల్గా వచ్చా. మీరు అన్నారు కదా ఇక్కడికి దమ్ముందా, నడవగలరా, చెయ్యగలరా అని. ఇటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎమ్మిగనూరులో చేయొద్దండి. మీరు అభివృద్ధికి ఏదన్నా తోడ్పడండి, లేకపోతే దాంట్లో పోటీ పడదాం, అంతే తప్ప ఇట్లా సింగిల్ సింహం సింగిల్ గా వస్తుందంటే ఈరోజు మీ కుటుంబంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన వ్యక్తి ఎవరంటే మీ అల్లుడు గారు. అదే రకంగా పదవులు పొందిందంటే ఎవరంటే మీ తనయుడు, అదే రకంగా మీ కూతురు, మీ కుటుంబ సభ్యులు ఉన్నారు కాబట్టి మీరందరూ మీ వాళ్లకు మన వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. నాకు కుటుంబం లేదు, ఉండేది నాకు ఒకటే కూతురు, నా భార్య. అదే రకంగా నా కుటుంబం ఎవరంటే ఇక్కడున్న ఎమ్మిగనూరు ప్రజలు, బడుగు బలహీన వర్గాలు, అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది తప్ప మీరు అనవసరంగా ఈ రకమైన మాటలు మాట్లాడుతూ వ్యక్తిగతంగా నా పేరు తీసి జయనాగేశ్వరుడికి మీసాలు లేవని మాట్లాడినందుకు ఈరోజు నేను ఇక్కడ సోమప్ప సర్కిల్కి వచ్చి మాట్లాడడం జరుగుతోంది. మీరందరూ ఒకటే మళ్ళొకసారి పాత్రికేయ మిత్రుల విజ్ఞప్తి చేస్తున్నా, అభివృద్ధిలో చూస్తారు. నీకెంత పొడుగు మీసాలు ఉన్నాయని చేతులూపి మాట్లాడే వాళ్ళందరూ ఎన్ని దొంగ పనులు చేశారో, ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేశారో చిట్టా అంతా బయటకు వస్తుంది. వచ్చినప్పుడు ఏం జరుగుతుందో ప్రజలు ఆల్రెడీ మీ మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఏమీ జరగకుండానే ఉలిక్కి పడుతున్నారు. రాబోయే రోజుల్లో జరిగేటువంటి మీ అవినీతి కార్యక్రమాలన్నీ బయటకు వస్తే ఏ రకంగా ఉంటుందో ఎమ్మిగనూరు ప్రజలందరూ చూస్తారు. దయ ఉంచి పెద్దలు గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారు వయసులో పెద్దవారు, వారికి కూడా మీసాలు లేవనే విషయాన్ని మర్చిపోయి మీ పక్కనున్న వ్యక్తులు ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఎటువంటి రాజకీయాలు సంకేతాలు ఇస్తున్నారో మీరు ముందుగా అర్థం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.